మోక్ష సన్యాసయోగం, త్యాగం ద్వారా విముక్తి. అర్జునుడు అడిగాడు, ఓ మహాబాహో కృష్ణా, నేను సన్యాసం, కర్మలను త్యజించడం మరియు త్యాగం, కర్మఫలాలను త్యజించడం యొక్క నిజమైన అర్థమేమిటో వేర్వేరుగా తెలుసుకోవాలనుకుంటున్నాను. శ్రీకృష్ణుడు చెప్పాడు, అర్జునా, కోరికతో చేసే కర్మలను వదిలివేయడమే సన్యాసం. అన్ని కర్మల ఫలాలను విడిచిపెట్టడమే త్యాగం. యజ్ఞం, దానం, తపస్సు అనే కర్మలను ఎన్నడూ వదిలిపెట్టకూడదు, ఎందుకంటే అవి జ్ఞానులను కూడా పవిత్రం చేస్తాయి. అయితే ఈ కర్మలను కూడా సంగం, అనుబంధం మరియు ఫలాపేక్ష లేకుండా కర్తవ్యభావంతో చేయాలి. ఇదే నా నిశ్చితమైన మరియు ఉత్తమమైన అభిప్రాయం. శాస్త్రవిధి ప్రకారం ఫలాపేక్ష లేకుండా చేసే త్యాగం సాత్వికమైనది. శారీరక శ్రమకు భయపడి కష్టమనే కారణంతో తన కర్తవ్యాన్ని వదిలిపెట్టడం రాజస త్యాగం. అది త్యాగఫలాన్ని ఇవ్వదు. ఇక మోహం వల్ల అజ్ఞానంతో తన కర్తవ్యాన్ని విడిచిపెట్టడం తామస త్యాగం. అర్జున, ప్రతి కర్మకు ఐదు కారణాలు ఉంటాయి. శరీరం, కర్త, అహంకారం, ఇంద్రియాలు, ప్రయత్నాలు మరియు దైవం, పరమాత్మ. అలాంటప్పుడు కేవలం తననే కర్తగా భావించుకునేవాడు అజ్ఞాని. జ్ఞానం, కర్మ మరియు కర్త కూడా గుణాలను బట్టి మూడు రకాలు. అన్ని జీవులలో ఒకే అవినాశియైన ఆత్మను చూడటమే సాత్విక జ్ఞానం. ఫలాపేక్ష లేకుండా రాగద్వేషాలకు అతీతంగా చేసే కర్మ సాత్విక కర్మ. తన స్వధర్మాన్ని ఆచరించడం ఎంతో ముఖ్యం. ఇతరుల ధర్మాన్ని గొప్పగా ఆచరించడం కన్నా తన స్వధర్మాన్ని లోపాలతో ఆచరించడమే శ్రేయస్కరం. తన స్వభావానికి తగిన కర్మను చేస్తూ ఎవరూ పాపాన్ని పొందరు. నీ మనస్సును నాపై లగ్నం చేయి, నా భక్తుడవు కమ్ము, నన్నే పూజించు, నాకే నమస్కరించు. అప్పుడు నిశ్చయంగా నన్నే చేరుకుంటావు. ఇది నీకు నా ప్రతిజ్ఞ, ఎందుకంటే నీవు నాకు అత్యంత ప్రియుడవు. అన్ని ధర్మాలను, ఆచారాలు, కర్తవ్యాలు విడిచిపెట్టి కేవలం నన్నే ఏకైక ఆశ్రయంగా భావించి శరణు వేడుకో. నేను నిన్ను అన్ని పాపాల నుండి విముక్తుణ్ణి చేస్తాను. శోకించకు. అర్జునుడు అన్నాడు, కృష్ణ, నీ దయవల్ల నా మోహం నశించింది, నాకు జ్ఞానం కలిగింది, నా సందేహాలన్నీ తీరిపోయాయి. నేను స్థిరంగా ఉన్నాను. నీ ఆజ్ఞను తప్పక పాటిస్తాను.